చెప్పమ్మా, నువ్వు ధ్యానంలోకి ఎలా వచ్చావు? నీకేంది ఏదో పెరాలసిస్ వచ్చి తగ్గిందట. చెప్పు.
అయితే పచ్చవాతం వచ్చింది.
ఎన్ని రోజుల క్రితం?
4 నెలల, 4 ఏళ్ళ కింద.
4 ఏళ్ల క్రితం పక్షవాతం వచ్చింది. పక్షవాతం అంటే నువ్వు నడిచేదా?
నడవలు అంతా అన్నీ పోయినా.
అన్నీ బెడ్ మీదనేనా? ఆ? ఓకే.
అన్నీ పోయినాక కోడళ్ళు సందు పట్లకు తీసుకుపోయారు. తీసుకుపోతే 4 లక్షలు అయింది.
4 లక్షలు ఖర్చు పెట్టావా పెరాలసిస్కి? ఓకే.
పెట్టుకున్నాక ఇక ఒక అమ్మ చెప్తే ఇక అట్టే పోయినా, ఇగో ఇలా వచ్చింది.
ఎవరు, ఏకలక్ష్మీనా? ఓకే, మీరు చెప్పారా? మీరు చెప్పారా?
నేనే చెప్పాను సార్. మా ఇంటికి వచ్చేది మా పెద్దమ్మ ప్రెగ్నెంట్ ఉంటే మా ఇంట్లో వచ్చి రోజు కూర్చునేది సార్. కూర్చుంటే రోజు అదే యూట్యూబ్లో అయినది. నేను నిలబడి చెప్తా. యూట్యూబ్లో ఇంటుంటా బిడ్డ, నేను కూడా వస్తాను అని చెప్పి సార్. చెప్తా ఇక. అయితే నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు సార్. నా పేరు చామల లక్ష్మి, మా తేరాల, యాదాద్రి భువనగిరి, మోటకొండూరు మండలం. అయితే నాకు 2016లో నేను నాగిరెడ్డిపల్లి పోయినా సార్, రామానందాన్ని. అక్కడ పోయినా కానీ అక్కడ నాన్ వెజ్ తిన్నారు సార్, నాకు నచ్చలే. అయితే ధ్యానం చేసుకుంటే ఎందుకు ఇది తినడం అని నేను మా మనమడు పుట్టినాక అసలు నాకు ఇక్కడ మనసు ఒప్పట్లేదు సార్. నేను ఇక్కడ ఇంకేదో తెలుసుకునే చాలా ఉంది, నాకు అవసరమైన దొరకలే అని కడతాలు చెప్పింది సార్ అడ్రస్. కడతాలు పోయినా, కడతాలు ఇప్పుడు పోయిన సంవత్సరం 3 సంవత్సరాల నుంచి వరుసగా పోతున్నాం సార్.
కడతాలు 3 సంవత్సరాలు పోయినావా?
అక్కడికి పోయినాకనే అక్కడికి వచ్చినాం, కాశ్మీర్ వాళ్ళకి రెండు సార్లు వచ్చినాం.
ఓకే.
అంతకుముందు నుంచి నేను ధ్యానం చాలా నుంచి చేస్తున్నా సార్. నాకు అప్పుడు మానసిక ఇబ్బందులు, ఇంట్లో చాలా చికాకులు ఉండే సార్. అసలు బ్రతకాలని లేదు అసలు. అసలు ఎక్కడి ఏ హాస్పిటల్ పోయినా ఏం రిపోర్ట్లలో ఏం లేదు సార్. కానీ లేవకపోయేది, వండకపోయేది, మా చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల పాలు. మా పిల్లలకు కూడా అసలు స్కూల్ పోతే అన్నం కూడా వండి పెట్టలేదు సార్ నేను.
ఓకే.
బావి దగ్గర పని చేయలేదు. మా ఆయన అన్ని హాస్పిటల్ తిరిగి, ఎక్కడ ఏం లేదు. పండగలు చేసినాం, అన్ని చేసినాం.
ఓకే.
ఏ చేసినా దగ్గర సార్ మస్తు లాస్ అయినాం. ఇల్లు వాసలేని ఇల్లు మస్తు కూలగొట్టి కట్టి చాలా బాధలు పడ్డాం. ఎక్కడ ఏం లేదు సార్ అసలు. ఇక నాకు ఎందుకో ఇక ధ్యానం చేయాలని నాకు ఒకరు చెప్పిండ్రు, మహబూబ్ నగర్ బీబీ నగర్ అని మన సార్, ఆయన చెప్పిండు కడతాల అడ్రస్. ఇక అక్కడ పోయినాక ఇక నేను ధ్యానం చేసుకుంటున్నా సార్. నాకు ఏ చికాకన్నా ధ్యానంలో కూర్చుంటే చాలా అవుతాయి సార్.
ఇప్పుడు అంతేనా? ఓకే, ఓకే.
అసలు ధ్యానం ఫుల్ సార్ నాకు పవర్ దాంతోటే.
ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉండేనా?
నాకుంటే సార్ బ్యాక్ పెయిన్ అసలు ఆపరేషన్ మెడలలో నరం అదయింది, పడ్డా నేను ఒకసారి దుడ్డలు దాకి.
ఓకే.
పడి నాకు బెల్ట్ సార్, బెల్ట్ పెట్టుకుని నేను బయటికి అసలు అడుగు తీసి అడుగు పెట్టకపోతుంటే.
ఇప్పుడు?
ఇప్పుడు మంచిగా నడుస్తున్నా సార్. బావి దగ్గర పోతున్నా, పొలం పనులు చేసుకున్నా, వరాలు తీస్తా, వరాలు పెడతా, బావి దగ్గర పని అంతా చేసుకుంటా సార్ నేను.
Okay, okay.
Belt పెట్టుకున్నాను మేడం.
ఏం ఆపరేషన్ లేదు, ఏది లేదు?
ఆపరేషన్ లేదు నాకు. హాస్పిటల్ సార్, హార్ట్ ప్రాబ్లం అది సాల్వ్ అయింది, ఈ నడుము నొప్పి ఇది సాల్వ్ అయింది సార్. నాకు ఎప్పుడు ఏం అంటే కొంచెం అప్పుడు టెన్షన్స్ మానసిక.
హార్ట్ ప్రాబ్లం ఉందా? ఓకే, ఓకే. ప్రాబ్లం అంటే ఏం ఆపరేషన్ కాలే కదా?
ఏం కాదు. అంటే ఇట్లానే నాకు క్యూర్ అవుతుంది సార్. ఏదన్నా అయినప్పుడు నాకు వాళ్ళే చేస్తారు.
ఓకే, ఓకే. మరి ఈ అమ్మ సంగతి చెప్పు.
మా అమ్మ పక్కన సార్, మా పక్కిల్లే. అయితే మా ఇంటికి మా చిన్న పెద్దమ్మ ప్రెగ్నెంట్ అయినప్పుడు మా పక్కన వచ్చే సార్ మేడం, అట్లా నేను బావి దగ్గరికి వెళ్తే అమ్మ జర చూడని చెప్తే వచ్చి కూర్చొని ఎప్పుడు యూట్యూబ్లో అదే క్లాస్ వినే సార్. లక్ష్మి నువ్వు ఎందుకు అప్పుడు ఇట్లా ఆరోగ్యం బాగాలేదు కదా, ఇట్లా మంచిగా బిడ్డ ఎట్లా నన్ను తీసుకోవంటే నాతోటి కడతాలు తీసుకుని సార్.
ఓ, ఈమె కడతాలు కూడా తీసుకెళ్ళావా?
తీసుకుపోయినా మంచిగా మూడు చాంబర్ అది ఎక్కింది పైకి.
నడిచి?
నడిచి. వాళ్ళ కోడలు గులుగుడు కాదు, ఈమె సోపతి పట్టి ఇంట్లో బయట నడుస్తా, ఇంట్లో వండుకుంటూ ఇంట్లో పంచాయతీ పెట్టిరు.
అయ్యో, ఆయన కాశ్మీర్ వాళ్ళ కోసం మొన్న పోయినసారి తీసుకొచ్చిన, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చిన, వండుకుంటుంది. ఇది పెట్టకుండా సరే నాగా వండుకొని తింటుంది.
ఇప్పుడు పెరాలసిస్ ఎట్లా తగ్గింది మరి?
అంటే మందులు వాడింది కానీ ఇది వీడి షుగర్ ఇది కంట్రోల్ ధ్యానం చేసుకుంటే తగ్గించుకుంది సార్. చాలా వరకు మెడిసిన్ తగ్గించి ధ్యానం ఎక్కువ చేస్తుంది రోజు.
ఇప్పుడు ధ్యానం పెరాలసిస్ లేదు ఇప్పుడు నీకేమి?
అంటే తగ్గింది, చాలా వరకు మీకు తగ్గింది సార్.
అదే ఇప్పుడు మంచిగా తిరుగుతున్నావు కదా.
మంచిగా నడుస్తుంది, కర్ర అసలు లేవలే రాలే ఆమె.
ఇదివరకు బెడ్ మీదనే ఉండేదేమో.
అంతా వాళ్ళే చేసేసారు.
ఓకే ఓకే.
ఇంకా నమ్మింది సార్ నన్ను, మా పక్కన వచ్చింది నమ్మింది, ఆ నాన్ వెజ్ మొత్తం మానేసింది. ఇంకా నేను మానేసిన, ఆమె మానేసింది, అసలు తినదు. ఇంకా మంచిగా ఉంది సార్.
ఇప్పుడు ధ్యానం చేస్తున్నావా? ఎంతసేపు చేస్తున్నావు?
రోజుకు ఒక గంట 2 గంటలు చేస్తా.
అబ్బో, గంట 2 గంటలు చేస్తున్నావా? చూసారా? ఆ? ఎంత అద్భుతమో. ఆ?
మాట రాకపోతుంది అసలు.
రాకపోయా అని 10 ఎకరాలు వాళ్ళకి పట్ట చేసిన.
10 ఎకరాలు.
వాళ్ళకి పట్ట
అంటే వాళ్ళు చేస్తేనే చేస్తామంటే.
Okay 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 ఓకే ఓకే.
ఎకరన్నర ఉంది. ఎందుకు ఏం
మంచిగా అమ్మ పరిచయం అయింది. ఇగో యాకలక్ష్మి వాళ్ళు అందరూ.
నాకు యాకలక్ష్మి శేఖర్ వాళ్ళకి వచ్చాను సార్, నేను జనగాం వచ్చిన నేను మా ఆయన.
ఓకే ఓకే. చూసారా ధ్యానం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో? ఆ? ఇప్పుడు మేము చెప్తే ఎవరు వింటలేరు. ఇగో లేడీస్ లేడీస్ చెప్తేనే వింటారు. కాబట్టి మంచి ధ్యాన ప్రచారం, నువ్వు మంచి స్పీచ్ ఇవ్వాలి, అందరికి చెప్పాలి.
చాలా ప్రాబ్లమ్స్.
ఆ? ఓకేనా?